కొందరు హీరోయిన్లంతే. అవకాశాలిచ్చినా, అందలమెక్కించినా వాళ్ల మనసు మాత్రం Tollywood కాదని Bollywood పైనే ఉంటుంది. మరో భామ కూడా ఇదే చేస్తున్నారు. తెలుగులో వరసగా ఆఫర్స్ ఇస్తున్నా, కోట్ల పారితోషికం ఇస్తామన్నా ఆమె మాత్రం చలో Bollywood అంటున్నారు. అక్కడే సెటిల్ అయిపోవాలని చూస్తున్నారు. మరి ఇంతకీ ఎవరా హీరోయిన్? 10 ఏళ్ల నుంచి Bollywood లో ఉన్నా రాని పేరు తెలుగులో రెండంటే రెండు సినిమాలతోనే తెచ్చుకున్నారు Mrinal Thakur. నార్త్లో అరడజన్ సినిమాలు, దానికి ముందు సీరియల్స్ చేసినా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. అలాంటి సమయంలో Seetha Ramam అనే ఒక్క సినిమా ఈమె జాతకాన్ని మార్చేసింది. హాయ్ నాన్నతో తెలుగులో సెటిలయ్యే ఛాన్స్ వచ్చింది. ఫ్యామిలీ స్టార్ నిరాశ పరిచిన మృణాల్ ఠాకూర్కు Tollywood లో ఆఫర్స్ బానే వస్తున్నాయి. కానీ ఈమె మాత్రం సౌత్ వైపు పెద్దగా చూడట్లేదు. ఏదో మొహమాటానికి రెండు సినిమాలు చేశారేమో అనిపిస్తుంది ఈమె తీరు చూస్తుంటే. ప్రస్తుతం ఈమె చేస్తున్న ఒకే ఒక్క Telugu Cinema Decoy. ఇది కూడా శృతి హాసన్ వదిలేస్తే ఆమె ప్లేస్లోకి మృణాల్ వచ్చారు. హిందీలో ప్రస్తుతం Ajay Devgn తో సన్నాఫ్ సర్దార్ 2లో నటిస్తున్నారు మృణాల్. దాంతో పాటు Sanjay Leela Bhansali నిర్మాణంలో ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్ కమిటయ్యారు. Bollywood కోసం Glamour Show కూడా భారీగానే చేస్తున్నారు ఈ బ్యూటీ. మొత్తానికి ఇక్కడెన్ని ఛాన్సులిచ్చినా, ఇస్తామని చెప్పినా మృణాల్ మనసు మాత్రం చలో Mumbai అని అంటుంది.